Welcome to the Tolly Tube.
Open Heart with RK ABN ఆంధ్రజ్యోతిలో ప్రసారమయ్యే ఈ షోని ఆర్కేనే స్వయంగా హోస్ట్ చేస్తారనే విషయం మనందరికీ తెలిసిందే. ఈ ప్రోగ్రాం ఆ ఛానల్కే హైలైట్ అని చెప్పవచ్చు. ప్రతి వారం వివిధ రంగాల నుంచి ఒక ప్రముఖ వ్యక్తిని అతిథిగా ఆ షోకి ఆహ్వానించి వారితో సరదాగా కబుర్లు చెప్తుంటారు ఆర్కే. మాటల మధ్యలో వారికి సంబంధించిన సున్నితమైన విషయాలను అడుగుతూ వారి నుంచి సరైన జవాబులు రాబట్టడంలో ఆయన దిట్ట అని కూడా చెప్పవచ్చు. అలాంటిది సరదాగా మాట్లాడే ఆర్కేకే షాక్ ఇచ్చింది ఒక హీరోయిన్. ఆ మధ్య ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేకి గెస్ట్గా వచ్చిన colors swathi మొహం మీదే మీ పద్ధతి నాకు అస్సలు నచ్చలేదండి అని చెప్పేసింది. మొహం మీదే ఆ మాట అనటంతో ఏం చేయాలో అర్థం కాలేదట రాధాకృష్ణ గారికి. ఏదో ఒకటి చెప్పి ఆ టాపిక్ని క్లోజ్ చేశారట ఆర్కే. అసలు ఏమి జరిగిందంటే, ప్రతి ఒక్కరికి ఒక పద్ధతి, ఒక విధానం, ఒక అభిప్రాయం ఉంటాయి. అలానే కలర్ స్వాతికి కూడా ఉన్నాయి. రాధాకృష్ణ గారు జనరల్గా షోకు వచ్చిన అందరినీ నువ్వు అని సంబోధిస్తారు. అది వాళ్ళని కలిసిన మొదటిసారి అయినా కూడా ఆయన పలకరింపులో మాత్రం ఏమీ తేడా ఉండదు. ఇలా నువ్వు ఏంటి నువ్వు అనటం అసలు నచ్చలేదట కలర్ స్వాతికి. అసలు మర్యాద లేకుండా మాట్లాడతారేమిటి ఈయన అని అనుకొని వదిలేసిందట. కొద్ది రోజుల క్రితం ABN Andhra Jyothi ప్రొడక్షన్ టీం స్వాతికి ఫోన్ చేసి ఓపెన్ హార్ట్ విత్ RK షోకి రావాల్సిందిగా ఇన్వైట్ చేశారట. దానికి swathi కుదరదు, నేను బిజీగా ఉన్నాను అంటూ తప్పించుకుందిట. కానీ కొద్ది రోజులకు మళ్ళీ ఫోన్ రావడంతో ఇంకా చేసేది ఏమీ లేక కాల్ చేసిన మేనేజర్తో తను రాలేకపోవటానికి కారణం చెప్పేసిందిట swathi. ఆర్కే గారు ఆడామగా తేడా లేకుండా అందరినీ నువ్వు నువ్వు అంటారు, అది నాకు నచ్చదు, అందుకే నేను ఆ షోకి రాను అని చెప్పేసిందిట. దానికి ఆ ప్రొడక్షన్ మేనేజర్ ఆర్కే గారు పెద్ద ఆయన కదమ్మా అని కన్విన్స్ చేశారట. సరే అని ఏదో యాక్సెప్ట్ చేసి షోకి వచ్చేసింది swathi. షోకి వచ్చే ముందు చాలా వీడియోస్ అన్నీ చూసుకుని జాగ్రత్తగా వచ్చింది. షోకి వచ్చాక సరదాగా మాట్లాడుతున్న టైంలో రాధాకృష్ణ గారి మీద ఉన్న అభిప్రాయం మొహం మీదే చెప్పేసింది swathi. ఏమోనండి, మీ షో నాకు అస్సలు నచ్చలేదు, మీరు అందరినీ నువ్వు నువ్వు అంటారు, మీ ప్రొడక్షన్ టీం కాల్ చేస్తే కూడా నేను అదే చెప్పాను అని ఆయన మొహం మీదే అనేసింది. దానికి ఆయనకు ఏమి సమాధానం చెప్పాలో తెలియక చిన్న పిల్లలను మీరు మీరు అంటే ఎబ్బెట్టుగా ఉండదు అంటూ కవర్ చేశారు. కనీసం అమ్మా ఏమ్మా చెప్పమ్మా అని అంటే పద్ధతిగా ఉంటుంది కదా, అలా అనొచ్చు కదా అని అనాల్సిందంతా నవ్వుతూ అనేసి చురక అంటించడమే కాకుండా బనాలు కూడా రాసి నెక్స్ట్ టాపిక్లోకి వెళ్ళిపోయింది swathi.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.